హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029 ఎలక్షన్కు మరి ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నట్లు మనకు తెలుస్తుంది. ఇప్పటికే మరి 175 నియోజకవర్గాల్లో, అలాగే 175 నియోజకవర్గాల్లో దాదాపు 55 నుంచి 60 నియోజకవర్గాలకు ఇంతవరకు మరి ఒక ఇన్ఛార్జ్ అంటే పటిష్టమైన ఇన్ఛార్జ్ లేరు, ఒక ఆర్థికమైన బలమైన నేత లేరు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించారు. అలాగే వీటికంటే అంటే 175 నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాల కంటే 25 నియోజకవర్గాలు అంటే పార్లమెంటు నియోజకవర్గాలను బలోపేతం చేయాలని, ఎప్పుడైతే 25 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఆర్థికంగా మరి పరిపుష్టిగా ఉన్న ఎవరైతే మరి పారిశ్రామికవేత్తలను రెడీ చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఇప్పటికే మరి జగన్మోహన్ రెడ్డి గారిని బెంగళూరులో దాదాపు విజయవాడ మరియు గుంటూరులో ఈ 2 సీట్ల కోసమే ఒక నలుగురు పారిశ్రామికవేత్తల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంప్రదించడం జరిగిందని, అలాగే రాబోయే రోజుల్లో వారు ఓకే అంటే ఖచ్చితంగా విజయవాడ, గుంటూరుకు మరి వారిని ఇన్ఛార్జీలుగా ప్రకటించడం జరుగుతుందని, అయితే ఇప్పటికే మరి విజయవాడ పార్లమెంటుకు దేవినేని అవినాష్ గారిని ప్రపోజ్ చేస్తే ఆయన సూత్రప్రాయంగా తిరస్కరించి మరి కేశినేని నాని గారి కుమార్తె అయిన మరి శ్వేత గారిని ఆయన ప్రపోజ్ చేసినట్లు సమాచారం. అయితే మరి దీనికి జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఒప్పుకోలేదని, రాబోయే రోజుల్లో మరి సామాజిక వర్గాల వారిగా చూసి తర్వాతే మరి అత్యంత బలమైన ఆర్థికంగా ఉన్న నేతలనే మరి విజయవాడ, గుంటూరుగా నేతలను ఇక్కడ విజయవాడ కానీ మరి గుంటూరులో మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎదుర్కోవాలంటే బలమైన ఆర్థిక నేత కావాలని అక్కడ కూడా ఒక పారిశ్రామికవేత్తను మరి ఇప్పటికే సంప్రదించినట్లుగా సమాచారం. రాబోయే రోజుల్లో ఆ ఇద్దరు పారిశ్రామికవేత్తలు ఒప్పుకుంటే ఖచ్చితంగా విజయవాడ మరియు గుంటూరుకు వీళ్ళిద్దరిని ఇన్ఛార్జిగా నియమించి రాబోయే రోజుల్లో ఈ గుంటూరు కానీ విజయవాడ కానీ ఈ రెండు పార్లమెంట్ మరి పరిధిలో ఉండే 14 నియోజకవర్గాలను వీటిలో మ్యాక్సిమం సీట్లు గెలుచుకోవచ్చని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీ సిఈసి మెంబర్లు కూడా భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే 125 నియోజకవర్గాల్లో అత్యంత ఆర్థికంగా బలమైన నేతలను మరి పెట్టాలని, ఆ క్యాండిడేట్లుగా పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు యోచిస్తున్నట్లు. ఎందుకంటే ఆయా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న 7 అసెంబ్లీ సీట్లను మేనేజ్ చేసే విధంగా అయితే ఇప్పటికే శ్రీకాకుళంలోని మరి అక్కడ ఇన్ఛార్జిని తీసేసి ఒక కొత్త ఇన్ఛార్జికి అక్కడ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో 175 అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఆర్థికంగా బలమైన నేతలకు ఇవ్వాలని, అలాగే ఎప్పటి నుంచో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2011 నుంచి ఎవరైతే గట్టిగా మరి పార్టీ కోసం తిరుగుతున్నారో, పార్టీ అభివృద్ధి కోసం తిరుగుతున్నారో వారిలోని బలమైన నేతలను చూసి ఇన్ఛార్జీలుగా నియమించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ యొక్క 175 అసెంబ్లీ నియోజకవర్గాలను అలాగే 25 పార్లమెంట్ నియోజకవర్గాలకు మరి ఫిబ్రవరి 15 కానీ ఫిబ్రవరి నెలాఖరులో కానీ ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ప్రకటించే అవకాశం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇప్పటికే మరి గ్రామ కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి కమిటీల వరకు మరి డిజిటల్గా రూపొందించాలని, అలాగే వారికి పార్టీ సమాచారం మొత్తం రాష్ట్ర అధ్యక్షుడి నుంచి గ్రామ పార్టీ అధ్యక్షుడి వరకు ఒకటే మరి డిజిటలైజేషన్ ఉంటే సమాచారం అనేది పూర్తిగా మరి పార్టీ శ్రేణుల మధ్య పర్ఫెక్ట్గా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ 175 నియోజకవర్గాలు అలాగే 25 పార్లమెంట్ నియోజకవర్గాలను ఎవరెవరిని మరి ఇన్ఛార్జీలుగా నియమిస్తుందో, ఎలాంటి ఆర్థికమైన బలమేతలు తీసుకొస్తుందో, మరి ఇది వీరు చేసిన మార్పు చేర్పులు మరి 2029లో మరి ఫలిస్తాయా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది.